अपना टाइगर नरसारेड्डी, अपना टाइगर नरसारेड्डी, अपना टाइगर नरसारेड्डी।
జర జర వెనక జర, జర వెనక జర. జర చూడ, ఇటు చూడు జర. దిగేదే ఫోటోలు, ఇటు చూడకపోతే ఎట్లా? దిగుతారు, మీరే దిగుతారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై.
రుణమాఫీ చేసే బాధ్యత ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులది, మా హైకమాండ్. అందుకోసమే మీకు చెప్తున్నా, మీ ద్వారా ఎక్కడనన్నా ఏ రైతుకన్నా రుణమాఫీ జరగలేదంటే తప్పక మా ఇంటి దగ్గర రండ్రి, వాళ్ళకి ఎందుకు రాలేదనేది అప్పటిదప్పుడే మేము కలెక్టర్ దగ్గరికి తీసుకొని పోయి కూడా వాళ్ళకు రుణమాఫీ అయ్యే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తాం. అందుకోసమే మీ ద్వారా రైతులందరూ కూడా ఇసొంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దీవించాలి, ఇసొంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదరించాలి. ఎందుకంటే ఇచ్చిన మాట ప్రకారం నిన్న మా రేవంత్ అన్న కానీ, మా భట్టి విక్రమార్క కానీ ఎన్నో మాటలు చెప్పారు. మేము ఎన్నో రాత్రులు గడిపినాం, మనం మాట ఇచ్చినాం, ఆ మాట నిలబెట్టుకున్నందుకు ఇంకా ఏ విధంగా మనం అమౌంట్ పైసలు సమకూర్చుకోవాలి. ఇంకా రేపు రాబోయే కాలంలో ఇవాళ చేసింది అంటే ఒక 30-40 పైసలే, ఇంకో 15 రోజులలో ఇంకా చేయాలి. మొత్తం ఒక నెల రోజుల లోపల ప్రతి ఒక్కరికి 31 లక్ష కోట్ల రుణమాఫీ జరుగుతుంది. అంటే ఈ రాష్ట్రంలో కాదు, మన దేశంలో ఏ రాష్ట్రంలో కూడా 31 లక్షల కోట్లు మాఫీ చేసిన ఘనత ఏ ప్రభుత్వానికి లేదు. అందుకోసమే మీ ద్వారా ప్రతి ఒక్క రైతుకు తెలియజేసుకుంటాం ఏంటంటే, ఎవరికైనా రుణమాఫీ కాలేదని తెలిస్తే వాళ్ళందరూ కూడా మా దగ్గరికి వస్తే మేము తప్పక రేపు రాబోయే కాలంలో మన కలెక్టర్ గారి దగ్గర కానీ అధికారుల దగ్గర కానీ తీసుకొని పోయి ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ రుణమాఫీ చేసే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరందరూ కూడా ఈ మా రైతు ప్రభుత్వం అంటేనే కాంగ్రెస్ ప్రభుత్వము. అందులో భాగంగానే ఇవాళ రేవంత్ అన్న కానీ భట్టి విక్రమార్క కానీ మా క్యాబినెట్ అంతా కూడా ఏ విధంగా రుణమాఫీ చేయాలి అనే ఆలోచనతోని కొందరికి ఇచ్చే పైసలు కూడా కొందరు కాపీ రైతులను మొదలు ఆదుకోవాలి, రైతులకు ఇచ్చినాకనే ఎవరినైనా ఆదుకుందాం. ఎందుకంటే మీరు చూసిర్రు బీజేపీ ప్రభుత్వం ఇంత ఉన్నది, ఎవరికి మాఫీ చేసింది? అంబానీకి చేసింది, అదానికి చేసింది, కానీ రైతుల గురించి చేయలే. లేకపోతే బయట పైసలు మన దగ్గర లోన్ తీసుకొని ఎగగొట్టిన వాళ్ళని వాళ్ళకి మాఫీ చేసింది. కానీ మన కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ రైతులను ఆదుకునే విధంగా ఇవాళ చరిత్రనే ఒక సువర్ణ అక్షరాలతో రాసుకునే విధంగా ఉన్నందుకు మేము ఎప్పుడు కూడా ఆయనకు రుణపడి కాంగ్రెస్ పార్టీకి సేవ చేసే విధంగా మేము ఉంటామని మా కార్యకర్తలు అందరూ కూడా ఇప్పుడే మా రైతు నాయకుడు భూమన్న కూడా వచ్చిర్రు, ఆయన కూడా సందేశం ఇస్తారు. మీరందరూ కూడా అదే విధంగా మీరందరూ గమనించాలి, మన జిల్లా నాయకుడు హరీష్ రావు గారు మీరు చెయ్యలేరు, చేస్తే నేను రాజీనామా చేస్తాను.
అన్న, హరీష్ రావు రాజీనామా చేస్తున్నా డిమాండ్ చేస్తాను.
మరి ఇవాళ హరీష్ రావు గారు దీని మీద స్పందించాలి. ఎందుకంటే ఇవాళ 1 లక్ష చేసినాం, ఇంకో 15 రోజుల లోపల 1.5 లక్షలు చేస్తాం, ఇంకో నెల రోజుల లోపల 2 లక్షల రుణమాఫీ చేసే మీ ఇంటి దగ్గరకు వస్తాం. ఎందుకంటే మీరు కూడా మేము ఏ విధంగా అయితే మాట నిలబెట్టుకున్నామో 2 లక్షల రుణమాఫీ, మరి మీరు కూడా మీ మాట మీద ఉండాలి అని మీ ద్వారా కోరుకుంటున్నాం.
ఎప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీ ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు మొదలుపెట్టడం నిజంగా తెలంగాణ రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వాలు ఎన్నో చెప్పడం, మా రైతులను మోసం చేయడం జరిగింది. కానీ రేవంత్ రెడ్డి గారు మాత్రం ఇచ్చిన మాట ప్రకారం నెల ముందే, ఇంచుమించుగా 28 రోజుల ముందే ఆగస్టు 15 కన్నా 2 లక్షల రుణమాఫీని దశల వారీగా ఆగస్టు 15 వరకు 2 లక్షల రైతులకు అందే విధంగా ప్రణాళికలు ఏర్పరిచి ఈరోజు మొట్టమొదటిసారిగా 1 లక్ష రూపాయలు మొత్తం తెలంగాణ రైతాంగానికి ఈరోజు చేర్చడం నిజంగా అభినందనీయం. ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు దమ్మున్న లీడర్. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా రుణమాఫీ 2 లక్షలు ఇంతవరకు చేయలే. ఇచ్చిన మన ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా ఈరోజు రుణమాఫీ చేసి ఈరోజు భారతదేశంలోనే మన తెలంగాణ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చిన రైతాంగాలను ఈరోజు మొత్తం రైతాంగం మొత్తం కూడా కాంగ్రెస్కు వెన్నంటి ఉంటుందని ఆశిస్తూ మన ఏదైతే హరీష్ రావు గారు ఉన్నారో రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తారన్నారు. ఆగస్టు 15 వరకు ఓపిక పట్టండి, ప్రతి రైతుకు 2 లక్షలు తప్పకుండా రేవంత్ రెడ్డి గారు వేస్తారు. తప్పకుండా నీ రాజీనామాను కూడా సమర్పించాలని కూడా డిమాండ్ చేస్తున్నారు తెలంగాణ ప్రజలు. ఎందుకంటే మీరు గతంలో గజ్వేల్లో కానీ గజ్వేల్ నియోజకవర్గంలో కానీ ఇచ్చిన మాటలను ఎన్నింటినీ తుంగలో తొక్కిన విషయం గజ్వేల్ ప్రజలందరికీ తెలుసు. ఈరోజు కొలుగురులో ఉన్నటువంటి ఇండ్లన్నింటినీ కూడా నేలమట్టం చేసి ఇండ్లు ఇస్తా అని చెప్పి ఈరోజు కొలుగురు గ్రామ ప్రజలు ఉసురు తీసుకున్న సంగతి కూడా అందరూ గమనిస్తున్నారు. గజ్వేల్లో రింగ్ రోడ్డును కానీ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కానీ ఇక్కడ ప్రజలందరూ కూడా అన్యాయం చేసిన సంగతి ఎవరు కూడా మర్చిపోరు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలను అన్నింటినీ కూడా నెరవేర్చి ఈరోజు ప్రజల అభిమానాన్ని చూరగొంటుంది. రాబో కాలంలో 10 సంవత్సరాలు తప్పకుండా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా ఉంటుందని ప్రజలందరూ కోరుకుంటున్నారు.
అనుకుంటా రైతులందరికీ కూడా ఒక ధర్మంగా గ్రామాల నుండి వరకు దశమి ఏకాదశి అనేది బాగా పాటిస్తారు. ఈ ఏకాదశి రోజే గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చల్లని కబురు, తీయటి మాట, రైతులకు గుండె నిబ్బరంగా ఉండేటువంటి ఒక విషయాన్ని ప్రకటించినందుకు యావత్ రైతాంగం కూడా వారికి రుణపడి ఉంటుంది, కృతజ్ఞతగా ఉంటుంది, వారి ఎంబడి నడుస్తుందని చెప్పి నేను ఆశిస్తున్నా. గజ్వేల్ నియోజకవర్గంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఒక మంచి శుభదినం. మన నర్సారెడ్డి గారి నాయకత్వంలో మంచి శుభపరిణామంగా ఈరోజు రైతులందరికీ కూడా ఒక మేలు జరిగింది. నిజంగా ఈ మంచి రోజును కూడా రైతులందరూ కూడా గజ్వేల్ నియోజకవర్గ రైతాంగం అంతా కూడా మర్చిపోరు, వెన్నంటి ఉంటారు. ఇప్పుడు ఎదుటి పార్టీ నాయకులకు నిజంగా కూడా ఒక మాట నిలబెట్టుకో నిలబెట్టుకో అంటే అందరు నిలబెట్టుకుంటాడని అనుకుంటా నేను. కానీ ఇంతవరకు చూస్తే చాలామంది ఎంత బాధపడ్డారంటే అసలు నిజంగా ఎదుటి పార్టీ వాళ్లకు రైతు రుణం మాఫీ ఇవ్వకపోతే బాగుండే, మళ్ళీ ప్రజలంతా తిరుగుబాటు చేస్తే మేమే కుర్చీ మీద కూర్చుందేమని ఆశపడ్డారు. ఆ ఆశను వమ్ము చేసిండు ఇవాళ. ఇప్పుడు కూడా నిజంగా కాంగ్రెస్ పార్టీ అనేది నేను వాస్తవంగా చెప్తున్నా, టీఆర్ఎస్ పార్టీలో ఉన్న అది ఏకనాయకత్వం ఉన్న పార్టీ, నిరంకుశత్వం ఉన్న పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి యొక్క ఆత్మగౌరవాన్ని వంచినటువంటి పార్టీగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీగా అది మారిపోయింది. దానికి కాలం చెల్లింది. ఇప్పటికైనా ప్రజలందరూ కూడా కాంగ్రెస్ వైపే మొగ్గు చూపుతారని చెప్పి నిజంగా కాంగ్రెస్ పార్టీ తప్పకుండా అన్నమాట నిలబెట్టుకున్నది. నాకు నిజంగా యాదున్నది ఏంటంటే, ఒకనాడు కాంగ్రెస్ ప్రభుత్వమే డెట్ రిలీఫ్ ఫండ్ అని కేంద్ర ప్రభుత్వం కూడా ఒకనాడు మాఫీ చేసినప్పుడు కూడా అటువంటి విషయాలు కూడా నాకు బాగా జ్ఞప్తికున్నాయి. ఈరోజు సహకార సంఘాలు ఉన్నటువంటి రైతులు కానీ, సహకార సంఘాలు ఉన్నటువంటి ఉద్యోగులు కానీ, సహకార సంఘాలు ఉన్నటువంటి నాయకులకు కానీ ఈరోజు మంచి పరిణామం. ఈ అవకాశాన్ని తీసుకొని సహకార సంఘాలను బాగా బలోపేతంగా నడిపి కాంగ్రెస్ పార్టీకి అండదండలుగా ఉండాలని చెప్పి నేను ఆశిస్తున్నా. జై తెలంగాణ.